ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ వాక్యపు వెలుగులో మా జీవితం తీసుకొని వస్తుండగా మీరు మా ఒక్కొక్కరితో మాట్లాడమని కృతజ్ఞతలు చెల్లిస్తూ వందనాలతో యేసయ్య నామమున ప్రార్థించి వాక్యాన్ని అడ్డగిస్తున్న ప్రతి దుష్టుని కార్యములన్నీ యేసు నామంలో మీరు బంధించి వేయండి తండ్రి. మీ బలమైన సన్నిధిని మాకు దయచేయమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. నాన్న, ఇది క్లియర్గా ఉందా? Is it clear? చివరి వరకు రైట్. నాతో పాటు కీర్తనలు 44వ కీర్తన మొదటి వచనం. కోరహు కుమారులు చేసినటువంటి కీర్తన, Psalm 44 verse 1.
దేవా, పూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులారా వినియున్నాము.
దేవా,
మా పితరులు దానిని మాకు వివరించిరి.
ఆమేన్. రచయిత రాస్తూ ఏమంటున్నాడంటే ఒక అద్భుతమైన సత్యాన్ని జ్ఞప్తిలోనికి తెస్తున్నాడు మనకి. కోరహు కుమారులు చేసినటువంటి కీర్తన. దేవా, పూర్వకాలమున మా పితరుల దినాలలో నువ్వు చేసిన కార్యాన్ని, ఆ చేసిన దాని గూర్చి మేము చెవులారా విని ఉన్నాము. ఒక సత్యాన్ని మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. తల్లిదండ్రులంగా మన పిల్లల్ని చాలా ప్రేమిస్తాం. మనం మన పిల్లల్ని ప్రేమించి వారి కొరకు ఆస్తులను కూడా పెడతాం, లేదా కావలసినటువంటి ధనాన్ని లేదా చరస్థిరాస్తులను వారి కొరకు దాచి వారికి మనము అందించడంలో సంతోషిస్తాం. ఇది చాలా మంచి విషయం. నిజంగానే తల్లిదండ్రులకున్న గొప్ప బాధ్యత ఏంటిదంటే మన పిల్లలకి కావాల్సిన అన్ని అవసరతలు తీరుస్తూనే వారి కొరకు కొంత దాచి ఉంచడం అనేది మంచి పని. కానీ ఆత్మ సంబంధమైన విషయాల గురించి మనం ఆలోచించాలి. భక్తులు అంటున్నారు, దేవా, పూర్వకాలమున మా పితరుల దినాలలో నువ్వు ఏవైతే చేశావో మేము చూడలే వాటిని. కానీ వారు చెప్పడం వల్ల మేము చెవులారా విని ఉన్నాము. Praise the Lord.
మన ఆస్తులు, అంతస్తులు, లేకపోతే మనకున్నటువంటి అవన్నీ మన పిల్లలకి ఇవ్వడము చాలా మంచి విషయం. కానీ ఇంకొక ప్రాముఖ్యమైన విషయం మనం అర్థం చేసుకోవాలి. ఏంటిదంటే, దేవుని సంగతులను మన పిల్లలకు అందించగలగాలి. Praise the Lord. లేదా మన విశ్వాస జీవితాన్ని we should pass our faith into their lives. వారి జీవితాల్లో మనం కలిగి ఉన్న విశ్వాసాన్ని వారు కూడా కొనసాగించేలా వారికి దేవుణ్ణి మనం పరిచయం చేయగలగాలి. Praise the Lord. మనమిచ్చే ఆస్తి అంతస్తులు వాళ్ళు నిలబెట్టుకుంటారో నిలబెట్టుకోరో తెలియదు, కానీ ఒకటి మాత్రం వాళ్ళు ధన్యులు కావడానికి మనం చేయాల్సిన ఒక అద్భుతమైన పని ఏంటిదంటే, మన పిల్లలకు మనము దేవుణ్ణి పరిచయం చేయగలగాలి. Praise the Lord. We should introduce our Lord and Saviour Jesus Christ in their lives. వారి జీవితాల్లో ప్రభుని పరిచయం చేయగలగాలి మనం. భక్తుడు అదే అంటున్నాడు, దేవా, మా పితరుల జీవితాల్లో నువ్వేమైతే చేశావో మేము చూడలేదు అది, కానీ వాళ్ళు ఒక పని చేశారు. ఏంటిదంటే, మీరు చేసిన క్రియలన్నిటినీ మాకు వివరించారు, మేము చెవులారా విన్నాము. ఆమెన్. ప్రతి తల్లిదండ్రుల గొప్ప బాధ్యత ఏంటిదంటే, ప్రాముఖ్యంగా మనం అందరము పాపం చేశాము, శిక్షకి పాత్రలము, నిత్యమండి అగ్నిగుండానికి పాత్రలము. ప్రభు మనల్ని ప్రేమించి తన స్వరక్తమిచ్చి మనల్ని సంపాదించుకున్నాడు, రక్షించబడ్డాము. ఈ లోకము శాశ్వతం కాదు, పరలోకము శాశ్వతము, లేదా నిత్యము మండి అగ్నిగుండము శాశ్వతం. ఇప్పుడు ఈ లోకంలో దేవుడు మనల్ని ప్రేమించి మనకు సంతానాన్ని ఇచ్చాడు. తల్లిదండ్రులుగా మన మీదున్న గొప్ప బాధ్యత, భారము ఏంటిదంటే, మన పిల్లలు నిత్యమండే అగ్నిగుండానికి కాకుండా మనతో పాటు నిరంతరం ఉండే రాజ్యంలో వారు ప్రవేశించాలంటే మనం చేయాల్సిన ఒక అద్భుతమైన ఉన్నతమైన కార్యం ఏంటిదంటే, దేవుని క్రియలను వారికి మనము వివరించాలి. Praise the Lord. హల్లెలూయా. ప్రియులారా, మన పిల్లలు మనతో ఉన్నప్పుడు ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళు మనతో ఉండరు ఎక్కువగా, అంత క్లోజ్గా ఉండరు. చాలా చిన్న వయసులో మన మీద పడతారు, మన మీద ఎక్కుతారు, మన మీద దూకుతారు, మనతో రాత్రి పడుకుంటారు కదా. అవి చాలా అద్భుతమైన సమయాలు, ఆశీర్వాదకరమైన సమయాలు మన పిల్లలకు. ఏంటిదంటే, మన పిల్లలకు మనం వివరించే అద్భుతమైన సమయాలు అవి. చిన్న వయసులోనే. ఒక్కసారి టీనేజ్కి వచ్చారంటే కొంచెం కొంచెం గ్యాప్ ఏర్పడుతూ ఉంటుంది తల్లిదండ్రులకు పిల్లలకి మధ్యలో. వాళ్ళ వయసులో జరుగుతున్న ప్రక్రియలు కావచ్చు, వాళ్ళు ఎదుగుతున్న విషయాలు కావచ్చు. కనుక మెల్లిమెల్లిగా చిన్న వయసులో ఉన్నటువంటి ఆ దగ్గరితనం వయసు పెరుగుతున్న కొలది దూరం అవుతుంది. ఉదాహరణకి మనమే చూడండి, చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళని ఎత్తుకుంటాం, పెద్ద అయినాక ఎత్తుకోంగా.
ఎత్తుకోలేంగా. చిన్నగా ఉన్నప్పుడు మన పిల్లల్ని ముద్దాడుతాం. ఒక వయసు వచ్చినాక మనం అంత సులువుగా ముద్దాడం కదా, ఒక గ్యాప్ ఏర్పడిపోతూ ఉంటుంది. అయితే వారి చిన్న వయసులోనే మనం నేర్పించగలిగినటువంటి ఒక ఉన్నతమైన అద్భుతమైన విషయం ఏంటిదంటే, దేవుడు ఏమై ఉన్నాడో, మన జీవితంలో ఎలాంటి కార్యాలు చేశాడో, ఎలా మనల్ని రక్షించాడో, సువార్తను, దేవుని యొక్క గొప్పతనాన్ని మన పిల్లలకి మనం వివరించగలగాలి. Praise the Lord. ఇక్కడి భక్తుడు అంటా ఉన్నాడు, దేవా పూర్వకాలంన మేము చూడలేదు, కానీ మా పితరులు ఏం చేశారంటే మాకు నువ్వు చేసిన కార్యాలన్నిటినీ మాకు చెప్పారు కనుక మేము చెవులారా విని ఉన్నాము. ఈరోజు మన మీద ఉన్నటువంటి గొప్ప బాధ్యత, కొన్నిసార్లు పిల్లలకు అర్థం కాదు, పిల్లలకి అర్థం కాదు. చాలాసార్లు పిల్లలకి తల్లిదండ్రులు బెడ్ మీద ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి అడుగుతారు, మమ్మీ ఒక కథ చెప్పవా, డాడీ ఒక కథ చెప్పవా. ఏవో పనికిరాని కథలు చెప్తుంటారు ఒక్కొక్కరు. అనగనగా ఒక రాజు, ఆ రాజుకి 7 మంది కుమారులు, చేపలు పట్టడానికి పోయారు. ఇవన్నీ కాదు, మన పిల్లలకి అది ఎంత ఒక కథ చెప్పుమన్నప్పుడు లేదా ఏదైనా విషయం చెప్పుమన్నప్పుడు tell about God, talk about God, దేవుని గురించి మాట్లాడాలి, దేవుని గురించి చెప్పాలి. ఎంత చక్కని టైం అంటే దేవుడు చనిపోయిన లాజర్ను లేపినాడని ఆయన గొప్పతనాన్ని వివరించాలి. ఎన్నో విషయాలని అన్నిటికి మించి మనం పాపులమని, పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడన్న సంగతిని చిన్న వయసులోనే మన పిల్లలకు పూర్తిగా అర్థం కాగలగాలి. మనం చెప్పడం మన పని, అర్థం చేయించడం పరిశుద్ధాత్మని పని. ఆమెన్, హల్లెలూయా. ఇక్కడ భక్తుడు అదే అంటున్నాడు, మా పితరులకు నువ్వేం చేశావో వాళ్ళు అక్కడితో ఊరుకోలేదు, వాళ్ళు దాన్ని పాస్ చేశారు. దేవుడు ఏమై ఉన్నాడో, మా జీవితాలు ఎటువంటి శూర కార్యములు, గొప్ప కార్యాలు చేశాడో అవన్నీ మాకు చెప్పినారు దేవా, మేము చెవులారా విని ఉన్నాం. ప్రియులారా, చెప్పకపోతే ఒక డేంజర్. కొంతమంది ఎంతోమంది ఏవేవో మాట్లాడుతుంటారు. లేదు, దేవుని గురించి మాట్లాడాలి. ఈరోజు నేను ఖచ్చితంగా నమ్ముతాను, ఒక టీనేజ్ వయసులో మన పిల్లలు దేవుని కొరకు కొంచెం తీవ్రత కలిగి ప్రభు పనిలో ముందుకు వెళ్తున్నారంటే ఖచ్చితంగా నమ్ముతాను, చిన్న వయసులోంచే వాళ్ళ మీద దేవుని వాక్య ప్రభావం పడింది, దేవుని యొక్క గొప్పతనం అర్థమైంది. కొన్నిసార్లు కొంతమంది పిల్లల్ని చూసినప్పుడు ఈ వయసులో ఆడుకునే వయసు, ఈ వయసులో ఇంకెక్కడో తిరిగే వయసు, వీళ్ళకు దేవుడి గురించి ఇంత ఆసక్తి ఎట్లా, దేవుడి పని గురించి ఇట్లాంటి ఆసక్తి ఎట్లా అని పిల్లల్ని చూసినప్పుడు నాకు ఆశ్చర్యం అవుతుంది. ఏంటిదంటే, of course it is God's grace, దేవుని మహాకృప. రెండోది, వాళ్ళ తల్లిదండ్రులు అలా పెంచుకుంటూ వచ్చారు. Praise the Lord.
ఈరోజు మన పిల్లల గురించి చాలా బాధ్యత. ఎందుకో తెలుసా అండి? రాబోయే తరానికి వారే ప్రభు కొరకు నిలబడాలి కనుక. Praise the lord. రాబోయే తరానికి కాబోయే దైవజనులు వారే కనుక, రాబోయే తరానికి మనము లేనప్పుడు రాబోయే తరములో వారే ప్రభు నామం కొరకు బ్రతకాలి కనుక, ప్రభు గొప్పతనాన్ని వాళ్ళు వివరించాలి కనుక. ప్రియులారా, ఇప్పుడు మన పిల్లలకు మనము వివరించడం మొదలు పెడితే రేపు వాళ్ళు అది నేర్చుకొని వాళ్ళ సంతానికి వాళ్ళు వివరిస్తారు. అండ్ దైవికమైన జనాంగం అన్ని కాలాల్లో ఉంటుంది అప్పుడు. హల్లెలూయా. దేవుని ఎరిగినటువంటి జనాంగం ఎప్పుడు ఉంటుంది. న్యాయాధిపతుల గ్రంథంలో చూడండి, ఒక తప్పు వాళ్ళు చేసిన తప్పు, 2వ అధ్యాయం 10వ వచనం. లైవ్లో ఉన్నారు కూడా అర్థమవుతుంది. న్యాయాధిపతుల గ్రంథం, జడ్జెస్, బుక్ ఆఫ్ జడ్జెస్. ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు, జాగ్రత్తగా వినండి, ఆ తరం ఏదైతుందో వారంతా వృద్ధులై వాళ్ళు చేర్చబడ్డారు. వాళ్ళ పితరులు ఎక్కడికి పోయారో వాళ్ళు కూడా చనిపోయారు. వారి తర్వాత యెహోవానైనను
వారి తర్వాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలీయుల కొరకు చేసిన
ఆయన ఇశ్రాయేలీల కొరకు చేసిన కార్యములైనను ఎరగని తరము ఒక్కటి పుట్టింది.
కార్యములనైనను ఎరగని తరమొకటి పుట్టగా.
వింటున్నారా? దేవుని కానీ దేవుని కార్యాలను కానీ తెలియని తరం ఒక్కటి పుట్టింది. ఎట్లా పుట్టింది ఈ తరం? దేవుని కానీ దేవుని కార్యాలను తెలియని ప్రజలు ఎట్లయ్యారు అక్కడ చెప్పండి? ఎందుకయ్యారు చెప్పండి నాకు? వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలకి నేర్పించారు కనుక వీరికి తెలియదు. చూడండి ఏమనుంది, ఇశ్రాయేలు కొరకు యెహోవానైనను ఆయన ఇశ్రాయేలీల కొరకు చేసిన కార్యములైనను ఎరగని తరము పుట్టగా.
ఎరగని తరం ఒకటి పుట్టగా.
అందరూ చేర్చబడ్డారు వారి పితరుల యొద్ద. కానీ పోకముందు ఆస్తులు అప్పగించి వెళ్ళారు, ఇంటి పేరును అప్పగించి వెళ్ళారు, ఇది మన స్థలం రా అని చెప్పారు, అన్నీ చేశారు. కానీ దేవునినైనను దేవుని కార్యాలను చెప్పడంలో ఓడిపోయారు. అందుకే ఒక తరం పుట్టింది. ఏం తరమో తెలుసా? దేవుని ఎరగని తరం పుట్టింది. దేవుడంటే తెలియని తరం, దేవుని భయము లేని తనం, దేవుని భక్తి లేని తనం. వింటున్నారా? అందుకే న్యాయాధిపతులు చివరి వచనంలో చూడండి ఒక మాట, చివరి అధ్యాయం చివరి వచనం చదవండి.
ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు.
ఆ దినములలో ఇశ్రాయేలీలకు రాజు లేడు, ప్రతివాడును తన తన ఇష్టానుసారంగా
ప్రతివాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను.
ఎందుకు అదే గ్రంథంలో చివరి వచనం చూస్తున్నాం, పితరులు చెప్పలేదు, రాజు లేడు, ఇప్పుడు విచ్చలవిడితనం వచ్చేసింది దేవుని ప్రజలలో. ఇష్టానుసారంగా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు బ్రతుకుతూ ఉన్నారు. ప్రియులారా, ఈరోజు తల్లిదండ్రులుగా ఇక్కడ కూర్చున్నటువంటి మన మీద, రెండవది లైవ్లో చూస్తున్న వారు జాగ్రత్తగానండి. ఈరోజు పెద్ద బాధ్యత ఉంది ప్రియులారా. ప్రభు మనకు లెక్క అడుగుతాడు. ఒకవేళ మన పిల్లలకి మన పరిస్థితులను బట్టి ఆస్తి ఇవ్వకపోయినా పర్వాలేదండి, అంతస్తులు ఇవ్వకపోయినా పర్వాలేదు, పెద్ద వెనకాల బ్యాంక్ బ్యాలెన్స్ ఇవ్వకపోయినా పర్వాలేదు. వాళ్ళు ధన్యుడు ఎప్పుడు అవుతారో తెలుసా? వాళ్ళు ప్రభువుని పరిచయం చేస్తే చాలు వారికి. హల్లెలూయా. ప్రభువుని ఇస్తే చాలండి వారికి. ఎన్నోసార్లు వాళ్ళకి భౌతికమైన ఇవ్వడంలో చాలా తహతహలాడుతూ ఉంటాం. నా పిల్లలకి ఇది కావాలి, మంచిదే, తప్పని నేను అన్నాను. కానీ దానికన్నా ప్రాముఖ్యమైనది, ఆస్తిపాస్తుల కన్నా ప్రాముఖ్యమైనది ప్రభువుని వారి జీవితంలో పరిచయం చేయడమే. వాడు జ్ఞానం వచ్చు, జ్ఞానం రావచ్చు, ఉద్యోగం రావచ్చు, మంచి ఉద్యోగం రావచ్చు. ఒకడు లోకంనంతా సంపాదించుకొని వాని ఆత్మను, వాని ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏం లాభం? ఈరోజు గొప్ప బాధ్యత, pass God into their lives. దేవుణ్ణి వారి జీవితంలో పరిచయం చేయాలి. Praise the Lord, hallelujah. చూడండి, నిర్గమకాండం 10వ అధ్యాయం దేవుడు ఏం కోరుతున్నాడు? మొదటి 2 వచనాలు. నిర్గమకాండం 10వ అధ్యాయం.
కాగా యెహోవా మోషేతో, ఫరో యొద్దకు వెళ్ళుము, నేనే యెహోవానని మీరు తెలుసుకొన్నట్లును నేను చేయు సూచక్రియలను
కాగా వినండి, ఫరోకి తెలవాలా యెహోవా దేవుడని. రెండోది, నేను చేయు సూచక క్రియలను ఐగుప్తుల ఎదుట కనపరచుటకు నేను వారి ఎడల జరిగించిన వాటిని
ఐగుప్తుల ఎదుట కనపరచుటకు నేను వారి ఎడల జరిగించిన వాటిని వారి ఎదుట కలుగు చేసిన సూచక్రియలను
వారి ఎదుట కలగజేసిన సూచక క్రియలను నీవు నీ కుమారునికి, నీ కుమారుని మనవనికి మనవరాలికి కూడా ప్రచురము చేయడానికి.
నీవు నీ కుమారునికి నీ కుమారుని కుమారునికి ప్రచురం చేయనట్లును నేను అతని హృదయమును అతని సేవకుల హృదయములను కఠినపరిచితిననెను.
ఇక్కడ దేవుడు నేను దేవుణ్ణి సార్వభౌముణ్ణి అని ఎవరెవరికి తెలియజేస్తున్నాడో తెలుసా? ఒకటి ఫరోకి, ఐగుప్తీలకి. రెండోది, నేనేవైతే సూచక్రియలు వారి ఎదుట చేస్తున్నానో అది మీరు చూస్తున్నారు కనుక మీ కుమారులకు కుమారులకు, అంటే నీ కుమారులకు మాత్రమే కాదు, నీ మనవళ్ళకు మనవరాళ్ళకు కూడా నువ్వు వాటిని తెలియజేయి. నేనెంత శూర కార్యములు చేయవాడనో, ఎన్ని అద్భుతాలు చేయగలవాడనో, ఏ రీతిగా ఐగుప్తులకు తీర్పు తీర్చానో, you should tell about my great works. నా గొప్ప విషయాలు వారికి తెలియజేయి.
ప్రియులారా, ఇటు ఫరోకి మాత్రమే కాదు, అంటే ఇంకొక బాధ్యత ఏంటో తెలుసా? మీకు పిల్లలుండి పిల్లలకి పిల్లలుంటే ముసలోళ్ళై మనవళ్ళ మనవరాళ్ళతో మీ అమ్మిట్లరా, మీ నాన్నిట్లరా కాదు. ముసలోళ్ళకి ఇదొక పని. ముసలోళ్ళు ముసలమ్మ ముచ్చట్లు అంటే ఏంటిది? వృద్ధాప్యంలో ముసలమ్మ పనికిరాని ముచ్చట్లు వీళ్ళై వాళ్ళై చెప్పుకోవడం సంబరం వాళ్ళకి. ప్రియులారా, నువ్వు మనవల్లవి మనవరాళ్ళు నీకుంటే అర్థం చేసుకోవాలా? నేను ఈ జీవితంలో ఏ పరిచయం చేయలేదు బ్రదర్, చాలా సంవత్సరాలు పరిచర్యలో ఉందామనుకున్నాను కానీ పరిచర్య చేయలేకపోయాను, ఇప్పుడు వృద్ధుణ్ణి వృద్ధురాలను అయిపోయాను, మనవళ్ళు మనవరాలు ఉన్నారు, ఇంకా నా జీవితంలో ఏముంది? కాదు, నీ మనవళ్లకు మనవరాలకు నేర్పించే పరిచర్య నీకుంది. హల్లెలూయా. నీ మనవళ్ళకి మనవరాలకి దేవుని గురించి అది పరిచర్య. దేవుని వారికి పరిచయం చేయి, దేవుని గొప్పతనాన్ని వారికి పరిచయం చేయి, దేవుని కార్యాలను వారికి పరిచయం చేయి. వయసు అయిపోయింది బ్రదర్ అంటే పరిచర్య ఉంది అమ్మా నీకు, సోదరుడు పరిచర్య ఉంది. నీ వృద్ధాప్యంలో కూడా ముసలితనంలో కూడా దేవుడు నీ కొరకు ఒక పరిచర్య పెట్టాడు. మేబీ నువ్వు బయటికి వెళ్ళకపోవచ్చు వయసును బట్టి, మేబీ నీ అనారోగ్యాలను బయటికి వెళ్ళకపోవచ్చు, ఇంట్లోనే నీకు ఒక పరిచర్య ఉంది. నీ మనవళ్ళు మనవరాలు నీ దగ్గరకు వచ్చినప్పుడు ప్రభు గురించి మాట్లాడు, ప్రభు సువార్తను చెప్పు, ప్రభు గొప్పతనాన్ని చెప్పు, ప్రభు కార్యాలను చెప్పు. నీ జీవితంలో సమస్యలు ఉన్నప్పుడు ప్రార్థించినప్పుడు ప్రభు ఎట్లా అద్భుతం చేశాడో చెప్పు. వారి జీవితంలో కూడా సమస్య వచ్చినప్పుడు వారు ప్రభు తట్టు చూస్తారు వాళ్ళు. హల్లెలూయా. పాస్ టు దెమ్, వారికి నేర్పించండి. ఏమంటున్నాడు ప్రభు? ఐగుప్తీయులకు ఆ ఫరోకు మాత్రమే కాదు, చూస్తున్నావు కదా నువ్వు, నీ పిల్లల పిల్లలకి కూడా ఈ కార్యాలు చెప్పు. ప్రతి తరములో ఇది బాధ్యత అండి. దేవుడు మన జీవితంలో చేసిన మన పిల్లలతో మాట్లాడండి ప్లీజ్. మనం యవనస్తులుగా ఉన్నప్పుడు ఎటువంటి విషయాలు పట్టుబడ్డప్పుడు ప్రభు మీ జీవితంలో కూడా రా, ప్రతి సమయంలో ప్రభు సహాయకుడు అని చెప్పండి. Praise the Lord, hallelujah. మేము ఉండొచ్చు ఉండకపోవచ్చు రా, కొన్నిసార్లు మేము ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ మీకు తెలుసా, మీరు ఒంటరోళ్ళు కాదు నాన్న, ప్రభు మీతో ఉంటాడు అని ధైర్యం చెప్పండి వాళ్ళకి. మీ ఓటమిలో ప్రభు తట్టు చూడండి అని చెప్పండి. ప్రభు మీకు అన్ని సమయాల్లో అందుబాటులో ఉంటాడు. 24/7 is available for any situation in your life అని just pass the greatness and the goodness of God into their lives. వారి జీవితంలో మనం ప్రకటించాలి, చెప్పాలండి. Praise the Lord.